ప్లీజ్ సార్, ఏదో ఒకటి చెప్పండి sir.
Sorry sir, sorry sir.
బయట పోరా.
Thank you sir.
JD, election గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఏంటంటే ఎలక్షన్ కావాలి అంతే.
అనుకున్నాను.
ఇతను ఇలాగే ఏదో ఒకటి మీనింగ్లెస్ గా మాట్లాడుతూ ఉంటాడు సార్. కాలేజీలో ఎలక్షన్స్ అంటూ పెడితే ఇక పిల్లలందరూ అదే పని మీద ఉంటారు. ఒక్కడు పుస్తకం ముట్టుకోడు, క్లాస్ వైపుకి రారు.
కరెక్ట్. స్టూడెంట్స్ ఎలక్షన్స్ కండక్ట్ చేసి ఏం నేర్చుకుంటారు సార్? కాలేజ్లో ఎందుకు sir politics?
Sir Matthew sir, politics అంటే ఏంటి సార్?
సార్, నాకు మీతో మాట్లాడాలని లేదు.
కానీ నాకు మాట్లాడాలని ఉంది, వస్తానా సార్? పాలిటిక్స్ అంటే ముందు సర్వీస్ అని వాళ్ళకి అర్థం కావాలి. కాలేజ్ చదివేటప్పుడే ఈ ఎలక్షన్, క్యాన్వాసింగ్, లీడర్షిప్ వీటి గురించి తెలుసుకుంటేనే రేపు స్టేట్, సెంట్రల్ ఎలక్షన్స్ మీద ఒక అవేర్నెస్ వస్తుంది. కాలేజ్ చదువుకునే విద్యార్థులే ఫస్ట్ టైం ఓటర్స్. వాళ్ళు సరిగ్గా ఆలోచిస్తేనే రేపటి తరానికి ఒక మంచి నాయకుడు వస్తాడు. ఓ సరైన నాయకుడిని ఎంచుకోవడానికి లేదా ఓ సరైన నాయకుడిని ఎన్నుకోవడానికి మెచ్యూరిటీ వస్తుంది. అంతేకాకుండా
సార్, అడ్డమైన చోట పోస్టర్స్ అంటిస్తారు, గోడల మీద రాస్తారు, ఆ తర్వాత నీ గోడ నా గోడని గొడవ పడతారు.
ఏ ఇవన్నీ బయట ఉన్న వాళ్ళు చేయట్లేదా? కూర్చోండి సార్. ఎలక్షన్స్ అన్నాక ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయా? అందుకని దేశంలో ఎలక్షన్సే వద్దన్న నిర్ణయానికి రాగలమా చెప్పండి? ఇక్కడి పోస్టర్ బ్యానర్ కల్చర్ ఇంకా ఉంది. పోస్టర్లు ఎక్కడ అతికించవచ్చు, అతికించకూడదు, బ్యానర్లు ఎక్కడ పెట్టొచ్చు, పెట్టకూడదు అని తెలియాలంటే ఇక్కడ ఎలక్షన్ జరగాలి. అప్పుడే బయటికి వెళ్ళా కరెక్ట్గా ఉంటారు. మందుకి, బిర్యానీకి, నోట్లకి ఓటేసే పద్ధతి మారాలంటే పాలిటిక్స్ అంటే ఏంటో స్టూడెంట్స్కి తెలియాలి.
సరే, మీరనేదే కరెక్ట్ అనుకుందాం. స్టూడెంట్స్ గొడవలు కొట్లాటకు దిగి కాలేజీకి ఏదైనా డ్యామేజ్ అయితే ఎవరు బాధ్యులు?
సార్, మీరు అనుకునేలా ఏం జరగదు సార్.
ఒకవేళ జరిగితే కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోతారా? రిజైన్ చేసేస్తారా ఏంటి?
జరిగినప్పుడు చూద్దాం.
అయితే మీరే ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉండి ఈ ఎలక్షన్ కండక్ట్ చేయండి. ఏమాత్రం గొడవలు జరిగినా ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని లెటర్ రాసివ్వండి.
వచ్చే జూన్ 25వ తారీఖు ఎలక్షన్స్.
వీడు మాస్టర్ గా ఉండి ఎలక్షన్ కండక్ట్చేయడం నేను ఎప్పుడు చూడలేదు. కానీ స్టూడెంట్ గా ఉండి కండక్ట్చేయడం నేను చూశాను.
Shake your hands. This is the wall of democracy, your rules and regulations.
Gym facility students అందరికీ ఫ్రీ. హాస్టల్లో డైలీ అందరికీ నాన్ వెజ్ ఫుడ్ ఉంటుంది.
మంచి స్పీకర్సే పెద్ద నాయకులయ్యారు. నువ్వు ఇంకా బోల్డ్గా మాట్లాడాల్సవి. ఎదుటి వాళ్ళు చేసిన తప్పులు మాత్రమే చెప్పి ఓట్లాడకుండా నువ్వేం చేయబోతున్నావో చెప్పి ఓట్లాడు.
రే, ఒక్క పోస్టర్ కూడా వదలకండి, మొత్తం చించేయండి రా.
కేటాయించిన ప్లేస్లోనే పోస్టర్లు అతికించాలి, బ్యానర్లు పెట్టాలి. స్టూడెంట్స్ ఏ మాత్రం గొడవ పడినా ఈ ఎలక్షన్ జరగదు.
You pull back and fire.
Sir, మొత్తం 5500 స్టూడెంట్స్ ఉన్నారు సార్. వాళ్ళని మొత్తం 10 కేటగిరీలుగా డివైడ్ చేసాం.
ఇదేం కాలం?
సార్, అది religion and caste wise categorize చేసాం.
అది వద్దమ్మా, దీన్ని ఇక్కడి నుంచే తొలగిస్తేనే జీవితాంతం మన వెంట రాకుండా ఉంటుంది.
రై, ఇంకా ఎన్నాళ్ళు ఇలా తాగుతూ తిరుగుతూ ఉంటావు చెప్పు?
ఇప్పుడు ఎందుకు అనవసరంగా తిడుతున్నావు?
నువ్వు స్టడీగా ఉంటే నేను మాత్రం తిడతానా?
నేను స్టడీగానే ఉన్నాను.
చూద్దామా? ఆ బోర్డు మీద బాణం ఎక్కడ గుచ్చుకున్నా ఓకే, నువ్వు స్టడీగా ఉన్నావు ఒప్పుకుంటాను.
మావా అదరగొట్టు.
రే డిపార్ట్మెంట్ కో లక్ష.
నేను ఇంతకు ముందు చాలా మందికి కౌన్సిలింగ్ ఇచ్చాను. మీరు కారణం ఏంటో చెప్తే నా వల్లైన హెల్ప్ మీకు తప్పకుండా చేస్తాను.
మా అత్త అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. తాతని కాదని లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది.
ఓ,
మా తాత కోరికని తీర్చడానికి నేను మా అత్తని వెతుక్కుంటూ వెళ్ళాను. నేనని చెప్పకుండా వాళ్ళింట్లో డ్రైవర్గా పనిలో చేరాను. మా అత్తకు ఒక అందమైన కూతురుంది. నేను ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా లవ్ చేసుకున్నాం. అసలు నేను ఎవరో ఎందుకు వచ్చానో మా అత్తకి వివరంగా చెప్పడానికి నేను రైల్వే స్టేషన్ మొత్తాన్ని ఖాళీ చేయించమని చెప్పాను.
రైల్వే స్టేషన్ని ఖాళీ చేయించారా?
కనిపెట్టేసిందా?
రేపు మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే రాత్రి 12 అయినా మీకోసం వస్తాను.
తప్పు చేసి వేళ కాని వేళల్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళేలా మనం ఎందుకు నడుచుకోవాలి?
క్యాంటీన్లో beverages free, aqua training access free.
Campus interview జరుగుతుంది. అందరూ ఉద్యోగాలతోనే ఇక్కడి నుంచి బయటికి వెళ్తారు.
అన్నిటిని మించి ఆలోచించండి, ఒక అమ్మాయి లీడర్గా కావాలా లేదా ఒక అబ్బాయి లీడర్గా కావాలా?
అది నా గ్లాస్ కాదురా, ఎవడో తాగు వదిలేసి వెళ్ళాడ్రా నా డిప్పగా.
The third round of votes have been counted. We have started counting for the fourth round.
Sir, నాలుగో round sir. Final results announce చేయబోతున్నారు. భయం వేస్తోంది సార్.
పెద్ద లీడర్ సినిమాలో అర్జున్ ప్రసాద్ నాలుగో రౌండ్ అంట.
Most awaited election results are going to be announced very soon.
ఏంట్రా ఇంకా ఏం చేస్తున్నారు?
Results are going to be declared. Bhargav 2588 votes, Savita 2648 votes. Savita won the election by 60 votes.
Congrats chairperson.
Sir, ఏం జరిగినా చూసుకుందాం. వాళ్ళు ఆల్రెడీ గొడవ స్టార్ట్ చేసినట్టున్నారు సార్.
పదండి వెళ్దాం.
సార్, ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఇంకా నన్ను అడుగుతావేంట్రా, ఆవిడని అడుగు.
చైర్మన్, ఏం చేద్దాం చెప్పండి.
సార్, ఈ అన్నెసెసరీ కన్ఫ్యూజన్స్ అవాయిడ్ చేయడానికి నేనే భార్గవ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనుకుంటున్నాను సార్.
బాగుంది, హ్యాపీగా వెళ్ళండి, కానీ ఒంటరిగా వెళ్ళండి. మేడం, ఇలా తలగోక్కుంటూ గోల్డ్ గిల్లుకుంటూ వెనక్కి పదే పదే తిరిగి చూస్తూ ఆలోచించుకుంటూ ఇన్స్టాల్మెంట్లో వెళ్ళకూడదు, దూసుకుపోవాలి.
సార్, మీ చేతికున్న కడియం కొంచెం ఇస్తారా?
ఎందుకు?
ఇవ్వండి సార్.
బోటనీ పాఠముంది, మేటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా. హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది, సోదరా ఏది బెస్టురా. బోటనీ క్లాస్ అంటే బోరు బోరు, హిస్టరీ రుస్తు కన్నా రెస్ట్ మేలు, పాటలు ఫైటులున్న ఫిల్ము చూడు.
నీతో కొంచెం మాట్లాడాలి.
ఇప్పుడు అది దగ్గరకు రావాలి, దాని మొహం పగులుద్ది.
అన్నా చెప్పన్నా.
ఏమైందిరా?
మన బాబు ఓడిపోయాడన్నా.
ఏంటి?
భార్గవ్, నేను విష్ చేయడానికే వచ్చాను. జస్ట్ 60 ఓట్లలో గెలవడం విక్టరీయే కాదు. కాలేజ్లో ఒక చైర్మనే ఉండాలా ఏంటి? రేపటి నుంచి నేను ఈవినింగ్ కాలేజ్ చూసుకుంటాను, నువ్వు డే కాలేజ్ చూసుకో. Okay bye. ఓ congrats. Nomination రోజు కూడా నేను చెయ్యిచ్చాను, నువ్వే ఇవ్వలేదు. ఇప్పుడన్నా ఇవ్వు.
తను అక్కడికి ఒంటరిగా వెళ్ళడం సేఫ్ కాదనిపిస్తుంది. నన్ను వెళ్ళొకసారి చూసి రమ్మంటారా సార్?
ఇవ్వు. ఓకే.
ఏంటన్నా ఇది? కాంప్రమైజ్ అయిపోయాడు, గెలిచిన అమ్మాయికి షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు.
ఏది ఫోన్ వాడికివ్వు.
ఒక్క నిమిషం అన్నా. బాబు.
నానా, ప్రాబ్లం లేదు నాన్న, ఆమెతో మాట్లాడేశాను. డే కాలేజ్ చైర్మన్ గా నన్నే ఉండమని చెప్పింది.
తన పదవి భిక్ష పెడితే నువ్వు ఒప్పేసుకున్నావా?
ఆ అమ్మాయి మీరు అనుకునేలా కాదు, నేను ఇంటికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రేయ్ ముందు వాడిని అక్కడి నుంచి సేఫ్ గా పంపించేయి.
అన్నా, అలాగే అన్నా.
వెళ్ళదని పట్టుపడితే బెదిరించి పంపించు.
అలాగే అన్నా.
వీడిని ఓడించిన అమ్మాయి అంతు చూడండి.
నేను చూసుకుంటాను.
అన్నా ప్లీజ్ అన్న, మా నాన్నతో నేను మాట్లాడుకుంటాను. ఆమె నేను చేయొద్దన్నా.
బాబు, నువ్వు వడ్డొస్తే నిన్ను వదలొద్దన్నారు. మర్యాదగా లోపల కూర్చో.
అన్నా ఆమె నేను చేయొద్దన్నా.
సార్ అక్కడ ఏం అనలేదు సార్, వాడు చెయ్యిచ్చి ఓకే అన్నాడు.
అంతే, సెలబ్రేషన్స్ are done.
ఇదిగో అందరికీ ఇవ్వు.
తమ్ముడు, పోలింగ్ బూత్ ఎక్కడ ఉంది?
ఇదిగో ఆ చెత్త మొత్తాన్ని క్లియర్ చేసి పారేయండి.
సార్, ఈవినింగ్ కాలేజ్ అబ్బాయిలు బూత్ని తగలబెడదామని మాట్లాడుకుంటున్నారు సార్.
ఎవడ్రాడు? ప్రొఫెసర్ అన్న. ఏంట్రా?
జరిగింది ఎలక్షనే కాదు, ఒకటి రీ ఎలక్షన్ కావాలి లేదా రీకౌంటింగ్ కావాలి.
ఎలక్షన్ అయిపోయింది అంతే.
రేయ్, బూత్ తగలట్రా.
ఏ డిపార్ట్మెంట్ నువ్వు? ఇట్రా.
ఏయ్, పెద్ద పుడింగ్లా మాట్లాడు.
ఏయ్, ఉండండి ఉండండి. మూసుకొని నిల్చోండ్రా. ఏ మాట్లాడుతున్నాడు కదా, హాలోగా ఏంట్రా?
Evening college chairman candidate Bhargav మీతో మాట్లాడాలండి సార్.
సార్ నేను చెప్పినా మా నాన్న వినలేదు. 50-60 పార్టీ వాళ్ళని తెచ్చి గొడవలు చేయమని చెప్పారు సార్.
కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు స్టూడెంట్స్ లా కలిసిపోయారు. మన వాళ్ళకి ఏం కాకుండా చూసుకోండి sir.
On the starboard.
ఏంట్రా బొంగరంగా తిరుగుతున్నారు?
Close your bloody eyes and freeze.
అసలు ఏం జరుగుతుందో చెప్పండి రా.
ఏంటన్నా గోడ కత్తుకుపోయారు?